నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన అష్టమి తిథి అండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మనం అనేక రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగే రేపు అండి మనం ఎలాంటి పూజలు పరిహారాలు చేసినా చేయకపోయినా సరే ఉదయం లేవగానే లేస్తూ లేస్తూ మన అమ్మవారి నామాన్ని ఇలాగా ఒక ఎనిమిది సార్లు కనుక అమ్మవారిని పిలవగలిగితే నిజంగా అండి మన మన అభివృద్ధిని చూసి మనమే ఆశ్చర్యపోయేలాగా అమ్మవారు చేస్తారండి. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అంటే ఆదివారం నాడండి. ఆదివారం మనకి అష్టమి తిథి అనేది వచ్చిందండి. ఈ అష్టమి తిథి రోజున అక్క మేము ఆదివారం కదా పొద్దున్నే లే మేము నాన్ వెజ్ తినేస్తాం కదా, మనం వచ్చేసి పొద్దున్నే లేవగానే అని అంటే మార్నింగ్ లేసి స్నానం చేయాలా, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్న వాళ్ళు అనుకోవాలా అని కూడా రకరకాల సందేహాలు అనేవి అందరికీ ఉంటాయండి. అందువల్ల నిజంగా రేపు మీరు అష్టమి తిథి రోజున పూజలు పరిహారాలు చేసినా చేయకపోయినా సరే ఉదయం లేవగానే ఎప్పుడు కూడా మన అరచేతులను చూస్తూ మనం ఒక అమ్మవారిని తలుచుకుంటూ అరచేతులన్నీ మనం అద్దుకుంటామండి, అంటే కళ్ళకి అద్దుకుంటామన్నమాట. అలాగా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి రేపు మన అరచేతులను చూస్తూ చక్కగా పొద్దున్నే లేవగానే మీరు మంచం మీద పడుకున్నప్పుడే మీరు అనుకోవచ్చు, లేదంటే కనుక మీరు పొద్దున్న లేచిన తర్వాత బ్రష్ చేసిన తర్వాత అయినా స్నానం చేసిన తర్వాత అయినా సరే మీరు ఉదయం లేవగానే ఈ మంత్రాన్ని, రేపంతా కూడా అష్టమి తిథి ఉంది కాబట్టి మీరు చక్కగా ఎలాంటి రూల్స్ అనేవి లేవండి ఈ మంత్రాన్ని అనుకోవడానికి. నిజంగా అండి ఈ మంత్రం అనుకున్న తర్వాత ఎంతోమంది అండి అక్క మీరు పోయినసారి అష్టమి తిథికి చెప్పారు ఇలాగా ఈ మంత్రాన్ని అనుకోమని. అనుకున్న తర్వాత మా వారికి నిజంగా అనేక రకాలుగా అంటే అండి, వాళ్ళు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. ఒక బట్టల వ్యాపారం స్టార్ట్ చేశారు. చేసిన తర్వాత దాంట్లో చాలా లాస్ వచ్చిందక్క, ఒక మాకు మంచి పరిహారం చెప్పండి, మంచి మంత్రాలు చెప్పండి అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగ ఒక ఆవిడ మనకు ఒక మెసేజ్ పెట్టారండి. అంటే బిజినెస్ పరంగా మా ఆయనకి చాలా వరకు కూడా లాభాలు వస్తున్నాయి, అంటే నష్టాలు అనేవి తగ్గిపోయి నిజంగా కొంత లాభాన్ని చూడగలుగుతున్నాము. అంతేకాకుండా హోల్సేల్గా మా మేము సేల్స్ చేసే అవకాశాన్ని కూడా అమ్మవారు మాకు కల్పించారు. అంటే అండి, మామూలుగా చిన్న చిన్న వ్యాపారస్తులకి హోల్సేల్గా డా వాళ్ళు వచ్చేసి ఆర్డర్స్ రావడం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల మనం ఎదురు చూడని విధంగా అమ్మవారు మనకి ఎనిమిది రకాలుగా, అష్టమి తిథి అంటే అష్టమి అంటే ఎనిమిది కాబట్టి నిజంగా ఎనిమిది అనే సంఖ్యకి చాలా శక్తి ఉందండి. అందువల్ల ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని నేను ఎనిమిది సార్లు అనుకున్నాను. ఆ రోజంతా కూడా అండి, టైం దొరికినప్పుడల్లా పొద్దున్నే లేవగానే మటుకే కాకుండా పొద్దున, మధ్యాహ్నము, రాత్రి కూడా మీరు అనుకుంటూ ఉంటే కనుక ఈ మంత్రాన్ని నిజంగా మన జీవితంలో ఊహించని మార్పులండి, ఎనిమిది రకాల అవకాశాలండి. ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి అనేది కూడా మనకి తెలియదనమాట. అంత మంచి అవకాశాలు అనేవి మనకు వస్తాయి. ఇంకా ఒకవేళ టైం దొరికింది అని అనుకోండి, మీరు పొద్దున్న కానీ మధ్యాహ్నం కానీ ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు చక్కగా మనం ఆల్రెడీ అమ్మవారి కోసం అంటే ఈ మంత్రాలు రాసుకోవడం కోసం ఒక బుక్ అనేది మనం పెట్టుకున్నాం కదా, ఆ బుక్లో వచ్చేసి మనం ఇలా గనక ఈ మంత్రాన్ని ఒక ఎనిమిది సార్లు రాయగలిగితే ఇంకా మంచిదే అండి. ఎలా అయితే పంచమి తిథికి ఐదు అనే సంఖ్య ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నామో, అలాగే అష్టమి తిథికి ఎనిమిది అనే సంఖ్యకి అమ్మవారికి ప్రాముఖ్యత ఉందండి. అందువల్ల ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని మీరు ఎనిమిది సార్లు అనుకున్నా సరే, లేదంటే ఎనిమిది సార్లు రాసుకున్నా సరే, ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం ఐం గ్లౌం మహామాయాయే నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఎనిమిది సార్లు అనుకోండి ఫ్రెండ్స్. చక్కగా కళ్ళకు అద్దుకుంటూ అరచేతులను చూసుకుంటూ అనుకోండి. పొద్దున్న లేవగానే లేచిన తర్వాత ఇంకా చక్కగా భూమి మీద మీరు పొద్దున్నే లేవగా మంచం దిగేటప్పుడు భూమి మీద కాలు పెట్టేటప్పుడు ఆ భూమాతని కూడా కళ్ళకు అద్దుకుంటూ మీరు లెగ్గలిగితే కనుక నీరు నిజంగా అండి ఆ రోజంతా కూడా ఒక మంచి అద్భుతం అనేది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీ లైఫ్లో కనిపిస్తుందండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది అమ్మవారు ఎలాగా మనకి అద్భుతాలను చూపిస్తున్నారు. ఆ రోజేనండి, అంటే అష్టమి తిథి రోజు మనం ఇలా చేస్తున్నామనంటే ఆ రోజే మీకు మంచి డిఫరెన్స్ అనేది మీకు కనిపిస్తుంది. మీరు ఒక్కసారి పొద్దున్నే లేచి ఇలా అనుకొని చూడండి. ఒకవేళ మీరు దీపారాధన చేసే వాళ్ళైనా అనుకోవచ్చు. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. హాస్టల్లో ఉన్న పిల్లలు అక్క మనీ కోసం మేము ప్రాబ్లంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము, మా ఇంట్లో వాళ్ళు మనీ పంపించడానికి కష్టంగా ఉందని అనుకున్నారనుకోండి, నిజంగా అమ్మవారిని తలుచుకొని ఇలా అనుకోండి, అష్టైశ్వర్యాలను ప్రసాదించగలిగే శక్తి ఉన్న మన వారాహి అమ్మవారికి ఈ మంత్రం అంటే చాలా ఇష్టం అండి. అందువల్ల మీరు ఈ మంత్రాన్ని చక్కగా అనుకోండి. రేపు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు, పొద్దున్నే కుదరకపోయినా మీరు లేటుగా లేచినా పర్వాలేదు, మీకు టైం దొరికినప్పుడు ఒక ఎనిమిది సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్, మహా అద్భుతం అనేది జరుగుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.